ఆత్మ నవల 5వ భాగం. 4వ భాగంలో వినోద్ రజని మాట్లాడుకుంటుంటారు కాలేజీలో. వినోద్ని కొట్టి రజని వెళ్ళిపోతుంది. ఇక అక్కడ నుంచి కంటిన్యూషన్. తర్వాత ఇరుకైన గల్లీలు, ఇద్దరు మనుషులు ప్రక్క ప్రక్క నడవడమే కష్టం. పురాతనమైన ఇల్లు, ఇంకోవైపు ఏదో దుర్గంధం. ఇంకా ఎంత దూరం అని అడిగారు ఎవరో. అదిగో దూరంగా కనిపిస్తున్నదే, వచ్చేశాము అని అంటారు. బాగా తలలు వంచుకుని లోపలికి ప్రవేశించారు ఇద్దరు. దాదాపు 150 సంవత్సరాల క్రితం కట్టిన ఇల్లు ఓవైపుగా శిథిలం అవుతూ ఉంటే ఇంకోవైపు నిర్మాణం జరుగుతుంది. 30 మందికి పైగా ఎదురు చూస్తున్నారు బయట. అంత నిశ్శబ్దంగా ఉంది. గంట సేపటి తర్వాత ఇద్దరికీ లోపలకు పిలుపు వచ్చింది. ఇరుకైన గది, గోడల నిండా రకరకాల పటాలు వేలాడుతున్నాయి. ఎక్కువగా దుర్గాదేవి, కాళికాదేవి లాంటి దేవతల ఫోటోలు. హారతులు ఇవ్వడం వల్ల, సాంబ్రాణి వల్ల ఫోటోలు మురికి పట్టున్నాయి. గది మధ్యలో హోమగుండం వెలుగుతుంది. ఉత్తరం వైపు భయంకరంగా నాలుక సాచి ఉన్న నిలువెత్తు కాళీ విగ్రహం కనిపించింది. పద్మాసనం వేసుకుని కూర్చున్నాడాయన. 40 సంవత్సరాలకు ఎంతైనా ఉండొచ్చు వయస్సు. జుట్టు బాగా పెరిగింది. నుదుటి మీద కుంకుమ రక్తంలా మెరుస్తుంది. మెడలో రకరకాల గొలుసులున్నాయి. కొన్ని బంగారం, రాగివి, వెండివి, దాంతోపాటు రుద్రాక్షలు. చేతులకు మళ్ళీ వంకీల్లాంటివి. కళ్ళు తీక్షణంగా మెరుస్తున్నాయి. హోమగుండం తాలూకు కాంతి ఆయన ముఖం మీద ఎర్రగా మెరుస్తుంది. ఆ గదంతా ఓ విధమైన భయానక వాతావరణంతో నిండి ఉంది. ఏమిటి బాధ? ఉరిమి ఉరిమినట్లుగా కంఠం. చెప్పు, సందేహించకుండా చెప్పరా, ప్రక్కనున్న స్నేహితుడు ధైర్యం చెప్పాడు. అతని కళ్ళ ముందు ఆ దృశ్యం మెదిలింది. ఫట్టుమంటూ చెప్పు దెబ్బ, పెదవి చిట్లి రక్తం రావడం, చుట్టూ చేరిన స్టూడెంట్స్ హేళనగా నవ్వడం, స్లో మోషన్లా రజనీ కదిలి వెళ్ళిపోవడం జరిగి వారమైంది. అయినా సజీవంగానే ఉంది చెప్పాడు అతను. ఆయన కళ్ళు మూసుకున్నాడు. నిద్రపోతున్నాడో ధ్యానం చేస్తున్నాడో తెలియదు. అరగంట వాళ్ళు బిక్కు బిక్కుమంటూ ఆ గదిని, ఆ గదిలోని ఫోటోలను, ఆయన ముఖము చూస్తూ గడిపారు. ఎట్టకేలకు కళ్ళు తెరిచాడు ఆయన. పద్మినీ జాతి స్త్రీ అన్నాడు. అవునన్నట్లు అతను తల ఊపాడు. చాలా కష్టం, దాదాపు అసాధ్యం అన్నాడు అతను. అతని ముఖం పాలిపోయింది. స్వామి, నా గతేమిటి స్వామి అన్నాడు ఇతను. అష్టదిగ్బంధనం చేశారు, ఇంట్లో మార్జాల యంత్రం ఉంది అని చెప్పాడా స్వామీజీ. అయితే వేరే దారి లేదా స్వామి? దీనంగా అడిగాడు. స్వామి నవ్వాడు. అందులో 1,00,000 అర్థాలున్నాయి. మకర హోమం చేయాలి, చాలా ఖర్చు అవుతుంది అన్నాడు అతను.
మారు మాట్లాడకుండా రెండు 10,000 రూపాయలున్న కట్టలు తీసి ఆయన ముందున్న పళ్ళెంలో పెట్టాడు. 40,000 హీరో హోండా క్రితం రోజే అమ్మేగా వచ్చిన డబ్బు అది. డబ్బు వంక పరీక్షగా చూశాడు. తర్వాత అతని ముఖం వైపు తదేకంగా చూశాడు. డబ్బుతో అన్ని పనులు కావు, నీ మీద జాలి కలుగుతుంది, నీకు సాయం చేయమని మాత చెబుతుంది అన్నాడు ఆయన. ఆ మాత్రానికే అతని ముఖంలో వెలుగొచ్చింది. చెప్పండి స్వామి, ఏం చేయమంటారో? ఎంత కష్టమైనా పర్లేదు, ఎంత ఖర్చైనా పర్లేదు, నా పగ మాత్రం తీరాలి, దాన్ని అనుభవించాలి, కసిగా, రాక్షసంగా, జాలి లేకుండా దాన్ని నీచంగా అనుభవించాలి అని చెప్తున్నాడు అతను. ఆ మాటలు చెప్పే సమయంలో అతని ముఖంలో మృగం తాలూకు భావాలు కనిపించాయి. చాలా కష్టం, అయినా నీకోసం చేస్తాను, నీ పగ తీరుతుంది అంటూ స్వామి చెప్పడం మొదలుపెట్టాడు. అమావాస్య రోజు అర్ధరాత్రి శ్మశానంలో దక్షిణ దిక్కుకు తిరిగి పుర్రె మీద దీపం పెట్టాలి. ఆ దీపంలో నువ్వుల నూనె, అవిసె నూనె, మందార నూనె, ప్రత్తి నూనెలు సమానంగా కలిపి నీ రక్తం 11 చుక్కలు వేసి వెలిగించాలి. ఏనుగు లద్దె చెట్టు, జిల్లేడు చెట్టు, నల్ల జిల్లేడు చెట్టు, నల్లతుమ్మ, తెల్ల జిల్లేడు, పచ్చి ఏరిక వేర్లు హోమం చేసి దగ్ధం చేయాలి. ఆ బూడిదను నువ్వు నుదుటి మీద ధరించాలి. ఆ తర్వాత వడ్రంగి పిట్ట రక్తంతో ఉడుము రక్తం కలిపి దానితో బియ్యం పిండితో ముద్దలు చేసి ఆవాహన చేయాలి. చివరగా ఒంటిమిట్ట వేరు, బృంగార తైలం, లద్దుగ వేరు, నల్లపిల్లి రక్తం, మిరియాలు, కచ్చూరాలు తాబేలు డిప్పలో వేసి తగలబెట్టాలి. అప్పుడు వచ్చిన భస్మం నువ్వు సారాయిలో కలుపుకు త్రాగితే చాలు, నువ్వు కోరిన స్త్రీ వశమవుతుంది. రంభైనా సరే దాసోహం అంటుంది అని చెప్పాడాయన. అతని ముఖం దేదీప్యమానంగా వెలిగిపోయింది. అంతలోనే సందేహంతో చిన్నబోయింది. స్వామి, ఇవన్నీ సేకరించడం సాధ్యమవుతుందా అని అడిగాడు. ఆయన మళ్ళీ 1,00,000 అర్థాలు వచ్చేట్లుగా నవ్వాడు. ఎంతో విలువైన వస్తువులు అవన్నీ పాత బస్తీలో నేను చెప్పే దుకాణంలో దొరుకుతాయి. సర్వం అక్కడే ఉంటాయి. నీ రక్తం తప్ప ఖర్చుకు వెరవకుండా పని సాధించుకో, వెళ్ళరా అన్నాడాయన. తిరిగి వచ్చేటప్పుడు మెడలోని చైను, చేతి ఉంగరాలు అమ్మితే ఎంత సొమ్ము వస్తుందోనన్న ఆలోచనలో పడ్డాడు.
ఆ సమయంలో కూడా రజనీ నగ్నదేహం కళ్ల ముందు మెదిలేసరికి పైశాచికమైన నవ్వు కదిలింది. తర్వాత ప్రకృతి కూడా అతన్ని తదేకంగా చూస్తున్నట్లుంది. పూర్తి నగ్నంగా ఉన్నాడు అతను. దక్షిణం వైపుకు తిరిగి పుర్రె మీద దీపం వెలిగించాడు. గుండు సూది తీసి బ్రొటనవేలుకు గుచ్చాడు. సరిగ్గా 11 చుక్కల రక్తం నూనెలో పడింది. చీకటి చిక్కగా ఉంది. అమావాస్య అర్ధరాత్రి దాటుతుంది. ఉన్నట్టుండి ఉత్తర దిశ నుండి గాలి బలంగా వీచడం మొదలైంది. అతి కష్టం మీద దీపం ఆరిపోకుండా ప్రయత్నం చేస్తూనే హోమం వెలిగించాడు. అంతకు ముందు రోజు స్వామి వల్లే వేయించి నేర్పించిన మంత్రాన్నే తదేకంగా జపిస్తున్నాడు.
గాలి వీచే ఉధృతి పెరిగింది. శ్మశానంలోని చెట్లు తలలు ఊపుతున్నాయి తీవ్రంగా. అక్కడక్కడా పడిన పుర్రెల్లోంచి వస్తున్న గాలి అదోలాంటి వికృతమైన శబ్దాలు చేస్తుంది. దూరంగా ఎక్కడి నుంచో నక్క తాలూకు ఊల ఆగి ఆగి వినిపిస్తుంది. కీచురాళ్ల ధ్వని కర్ణ కఠోరంగా ఉంది. అప్పుడప్పుడు టపటపామంటూ రెక్కలు కొట్టుకుంటూ ఎగురుతున్న గుడ్లగూబలు చెట్ల మీద కూర్చుని జరిగే తంతును చూస్తున్నాయి. అతను కాలేజ్ స్టూడెంట్లా లేడు, మహా మాంత్రికుళ్లా ఉన్నాడు. సాక్షాత్ కాష్మోరాలా ఉన్నాడు. ఆపకుండా మంత్రం చదువుతూనే వేగంగా చేయవలసిన క్రతువును పూర్తి చేస్తున్నాడు. మనసులో మాత్రం ఒకే దృశ్యం కనపడుతుంది. ఫట్టుమంటూ హై హీల్ తగలడం, పెదవి చిట్లి రక్తం కారడం. ఇంకెంతసేపు లే అని మనసులో అనుకున్నాడు. నిన్ను ఎంత రాక్షసంగా అనుభవిస్తూ పగ తీర్చుకుంటానో చూడవే అని మనస్సులోనే శపథం చేసుకున్నాడు. ఏనుగులద్ది, తెల్లజిల్లేడు, నల్లతుమ్మ, పచ్చ ఏరిక హోమంలో వేసి దగ్ధం అయ్యే వరకు తదేకంగా మంత్రోచ్చారణ కొనసాగించాడు. మూలికలు గుర్తించడం కష్టమవుతుంది. అయినా 1కి 10 సార్లు ప్రాక్టీస్ చేసుకోవడం వల్ల సాధ్యపడుతుంది. శ్రమతో కూడుకున్న పని, పైపెచ్చు ఏకాంతంగా ఒంటరిగా చేయాల్సిన క్రతువు. ఇతరుల సాయం తీసుకోకూడదు. అందుకే అతని స్నేహితుడు శ్మశానం బయటే ఆగిపోయాడు. గాలి ఉధృతికి హోమం మరింత ఎగసిపడుతుంది. 5 నిమిషాల తర్వాత హోమగుండంలోంచి దగ్ధమైన వస్తువుల తాలూకు భస్మం నుదుటి మీద ధరించాడు. మొదటి అంకం పూర్తయింది. వడ్రంగి పిట్ట ఉడుము రక్తంతో కలిపి బియ్యం పిండితో ముద్దలు చేయడం ప్రారంభించాడు. 20 నిమిషాలు పట్టింది. మొత్తం 8 దిక్కులలోనూ మంత్రోచ్చారణ చేస్తూ ఉంచాడు. వశీకరణలో ఆఖరి అంకం మొదలయ్యింది. తాబేలు డిప్పలో వాటన్నింటినీ దగ్ధం చేసి భస్మం సంపాదించేందుకు మరో గంట గడిచింది. ప్రక్కనే జాగ్రత్తగా పెట్టుకున్న సారాయి సీసాలో ఆ భస్మాన్ని జాగ్రత్తగా కలిపాడు. అంతసేపు ఆపకుండా మంత్రోచ్చారణ చేస్తూనే ఉన్నాడు. మంత్రోచ్చారణ ఏమాత్రం ఆపినా దుష్టశక్తులు విరుచుకు తింటాయని స్వామి ముందే హెచ్చరించాడు. సారాయి సీసా ఎత్తి పట్టుకుని ఓ క్షణం సందేహించాడు. ఫ్రెండ్స్తో కలిసి బ్రాందీ, విస్కీ తదితర పానీయాలు రుచి చూశాడు. సారాయి మాత్రం ఇంతవరకు త్రాగలేదు. కానీ తప్పదు. ఇంత కష్టపడి సాహసం చేసి ఖర్చు పెట్టి చేస్తుంది పగ సాధించడం కోసం, తనను అవమానించిన దాన్ని సర్వనాశనం చేయడం కోసం అనుకుని ఎత్తిపట్టి గబగబా తాగేశాడు. గొంతు మండింది. నిషా నెమ్మదిగా తలకెక్కుతుంది. పైకి లేచాడు. ఉత్తరం వైపు నుంచి గాలి ఇంకా బలంగా వీస్తూనే ఉంది. ఆకాశం మేఘావృతమై ఏ క్షణంలోనైనా జల్లులు జల్లటానికి సిద్ధంగా ఉంది. దూరంగా ఎక్కడో ఠంగు ఠంగుమంటూ 2 గంటలు కొట్టాయి. శ్మశానం నిశ్శబ్దంగా ఉంది. చితిమంటలు కాలుతూనే ఉన్నాయి. అప్పుడు పెట్టాడు తను కేక, చెవులు చిల్లులు పడేట్లుగా, రజనీ వస్తున్నా కాచుకో అని. అది మామూలు మనిషి పెట్టిన కేకలా లేదు. అబ్రకదబ్రాను రమించే ముందు కాష్మోరా పెట్టిన కేకలా ఉంది.
తర్వాత సెకండ్ షో వదిలి చాలాసేపు అయ్యింది. ఏ నిశాచరుడు కూడా వెళ్ళడం లేదు. చినుకు చినుకుగా వర్షం పడుతుంది. వాతావరణం చాలా చలిగా ఉంది. ఇళ్లలో జనం వెచ్చగా గురక తీస్తూ నిద్రిస్తున్నారు. ఏ క్షణంలోనైనా వర్షం పెరిగి బ్రహ్మాండమైన వానగా మారొచ్చు. వీధి కుక్కలు సైతం ఎక్కడో సెటిల్ అయిపోయాయి. అతను అక్కడ ఉన్నట్లుగా గమనించడం కష్టం. చీకట్లో కలిసిపోయి ఉన్నాడు. నల్లటి షర్టు ప్యాంటు వేసుకున్నాడు. దాదాపు 2 గంటల నుంచి ఎదురు చూస్తున్నాడు. అతని కళ్ళు అంత చీకట్లోనూ క్రూరంగా మెరుస్తున్నాయి. మనసంతా టెన్షన్తో ఎగిరి పడుతోంది. వస్తుందా రాదా? రాకపోతే? ఆ ఆలోచన రాగానే ఉలిక్కి పడ్డాడు. అమ్మేసిన బంగారపు చైను, రింగ్స్, హీరో హోండా గుర్తుకు రాలేదు. కాలేజీలో అంతా చూస్తుండగా జరిగిన ఘోర పరాభవం గుర్తుకొచ్చింది. పళ్ళు పటపటా కొరికాడు. అతని ముఖం మెల్లగా మృగంలా మారసాగింది. దాన్ని అనుభవించాలి, ఘోరంగా దారుణంగా అనుభవించాలి. దాన్ని ఫోటోలు తీసి కాలేజంతా పోస్టర్లు వేసి అంటించాలి. ఆ తర్వాత అది ఆత్మహత్య చేసుకొని చావాలి అని అనుకుంటూ అతని పెదవుల మీద రాక్షసపు పరిహాసం మెరిసింది. చీకట్లో నిలబడి అలాగే ఆ ఇంటివైపు చూడసాగాడు. గోతికాడ నక్క అనే సామెత ఇలాంటి వాళ్ళని చూసే వచ్చుండొచ్చు. కాలం బరువుగా కదులుతుంది. చలిగాలి ఈడ్చి కొడుతుంది. అతను ఒక్కసారిగా ఉలిక్కి పడ్డాడు. ఆమె మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోంచి నిశ్శబ్దంగా బయటకు వస్తుంది. తెల్లచీర కట్టుకుని ఉంది. మల్లెపూలు దూరం నుంచే కనిపిస్తున్నాయి. పట్టరాని ఆనందంతో వికృతంగా తనలో తానే నవ్వుకున్నాడు. రావే రా, తొందరగా రా అనుకుంటున్నాడు. ఆమె నడుచుకుంటూ అతనికి 4 అడుగుల దూరంలోకి వచ్చి ఆగింది. ఆమె సూటిగా అతని వైపే చూస్తుంది. కళ్ళు తెరుచుకుని తదేకంగా అతని వైపే చూస్తుంది. ఆమె ముఖంలో ఏ విధమైన భావమూ లేదు. కళ్ళు నిర్జీవంగా ఉన్నాయి. కళ్ళు తెరుచుకునే నిద్రలోంచి లేచి వచ్చిన దానిలా ఉంది. How are you Rajani అని వంకరగా నవ్వాడు. ఆమె మంత్రముగ్ధలా అతనినే రెప్ప వాల్చకుండా చూస్తుంది. అతని ఒంట్లో వెచ్చటి ఆవిర్లు మొదలయ్యాయి. నరాలు తీయగా పాడాయి. మూలగలేదు, అది గమనించగలరు అని రాశారు ఇక్కడ. హహహా, చూశావా నా శక్తి? నిన్ను ఇక్కడే ఈ ప్రదేశంలో ఈ క్షణమే పంచభూతాలు చూస్తుండగా కసిగా అనుభవిస్తాను. ఎవరొస్తారే? నాతో పెట్టుకుంటావా? నీ బ్రతుకు కుక్కలు చింపిన విస్తరి చేస్తాను. పిచ్చి పిచ్చిగా వాగుతూ అతను ఆమె భుజం మీద చేయి వేశాడు. కళ్ళు తిరిగాయి. కాంతి వేగం ఎక్కువ కాబట్టి ఎగురుకుంటూ వెళ్ళి 10 అడుగుల దూరంలో పడ్డాడు. ముందు పన్ను విరిగింది. దవడ జాయింట్స్ కదిలాయి. దుష్టశక్తి ఎదురు తిరుగుతుందా అనుకున్నాడు. మంత్రోచ్చారణలో ఏదైనా లోపం జరిగిందా అని తల ఎత్తి చూశాడు బాధగా. ముందు 3 తలల అశోక చక్రం కనిపించింది. కొంచెం క్రింద స్టార్స్ కనిపించాయి. బాగా క్రిందకు వస్తే ఎర్రటి ఫుల్ షూ, పక్కగా 3 అంగుళాల లాఠీ కనిపించాయి. కట్ చేస్తే 5 నిమిషాల తర్వాత సెల్ కనిపించింది. ఆ తర్వాత అతని గురించి చెప్పుకోవడానికి ఏమీ లేదు. ఇక్కడ మనకు రచయిత ఒక 2 లైన్లు రాశారు పాఠకుల కోసం. అమ్మాయిల మీద వశీకరణం ప్రయోగించాలని ప్రయోగాలు చేసిన ఇద్దరు కుర్రవాళ్లు మెంటల్ హాస్పిటల్లో ఉన్నారు చాలా కాలం నుంచి. దయచేసి ఎవరూ ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయోగాల జోలికి వెళ్ళొద్దు. ఇట్లు రచయిత.
ఇక మన కథ కంటిన్యూషన్. అన్నా గుడ్ న్యూస్ ఎగురుకుంటూ వస్తున్నాడు ప్రసన్న. ప్రసన్న వాళ్ళ అమ్మ మున్సిపల్ కౌన్సిలర్. డబ్బు పలుకుబడి కాకుండా మంచితనం, నిష్కపటమే ఆమెను గెలిపించాయి. ప్రసన్నకు వంశీ అంటే చెప్పలేనంత అభిమానం. మంచి కుర్రవాడు. తరచూ వంశీని కలుస్తూనే ఉంటాడు. గార్డెన్లో మొక్కలకు నీళ్లు పోస్తున్నాడు వంశీ. ఏమిటి ప్రసన్న ఆకాశంలో నడుస్తున్నావు, ఏమిటా గుడ్ న్యూస్ అని అడిగాడు వంశీ. చెబితే నాకేమిస్తావన్నా అడిగాడు అతను. ముందు విషయం ఏమిటో చెప్పు, ఆ తర్వాత ఏం కావాలో అడుగు అన్నాడు వంశీ. పేపర్ చూసావా అన్నా అని అడిగాడు. ఏ పేపర్ చూసినా ఏముంది గర్వకారణం, సమస్తం రాజకీయపు కుతంత్రం. పేపర్లలో ఏముంటాయి ప్రసన్న, స్మగ్లర్లు, లిక్కర్ కింగ్లు. పత్రికాధిపతులైపోయాక వాళ్ళ వ్యాపారం కోసం వాళ్ళు పార్టీని పట్టుకుని దానికి అనుగుణంగా వ్రాయడమేగా ఈ పేపర్లోన్నీ చేస్తున్నది అని అంటాడు వంశీ. టాపిక్ మార్చొద్దన్నా చిరుకోపంతో అన్నాడు ప్రసన్న. చెప్పానంటే ఎగిరి గంతేస్తావు అన్నాడు. ఏమిటబ్బా అంత గంతేసే వార్త, కొంపదీసి ప్రళయం తాలూకు డేట్ దగ్గర పడిందా ఏంటి అన్నాడు వంశీ. నేను చెప్పను పో అన్నా అని ఉక్రోషంగా ఉడుక్కున్నాడు ప్రసన్న. ఇంత కష్టపడి నువ్వు సంతోషపడతావని పేపర్ తీసుకుని ఎగురుకుంటూ వస్తే నువ్వు జోకులేస్తావా అన్నాడు. జోకులా నా ముఖమా, నా జన్మకు అదో అదృష్టమా, సరే కానీ విషయం చెప్పు అన్నాడు వంశీ.
గత నెల రోజులుగా వంశీ చాలా యాంత్రికంగా రోజులు లాగుతున్నాడు. పుస్తకాలు చదువుకోవడం, తినడం, పడుకోవడం, మధ్య మధ్యలో ఇలా గార్డెనింగ్ చేయడం. పిచ్చెక్కేలా ఉంది. ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇంట్లో ఒకటే గొడవ, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ కానాయనా అంటూ. వాళ్ళ నాయన మార్కెట్లో ఉన్న జనరల్ నాలెడ్జ్ పుస్తకాలన్నీ కొనుక్కొచ్చాడు. కానీ ఏం లాభం? పుస్తకం తెరిస్తే ప్రేతాత్మలు ఆత్మలు పలకరించేవి. రాత్రులు పొద్దుపోయేదాకా వంశీ రూమ్లో లైట్ వెలుగుతుంటే జనరల్ నాలెడ్జ్ పుస్తకాలు చదువుతున్నాడని తల్లిదండ్రులు సంబరపడేవాళ్ళు. విషయం మాత్రం వేరుగా ఉండేది. లైబ్రరీలోంచే తెచ్చి దాచుకున్న పారాసైకాలజీ పుస్తకాలు చదువుకుంటూ ఉండేవాడు. కళ్ళు మూసుకున్నా తెరుచుకున్నా అవే ఆలోచనలు. ఎలా ఆత్మలు దెయ్యాల్ని కనుక్కోవడం ఎలా అని. ఏమిటన్నా కళ్ళు తెరుచుకునే డ్రీమ్స్లోకి వెళ్ళిపోయావు అని అడిగాడు ప్రసన్న. వంశీ బరువుగా నెట్టొచ్చాడు. నా బాధ చెబితే తీరేది కాదు నాయనా, వాటన్నింటినీ చెప్పడం మొదలు పెడితే నన్ను పిచ్చాసుపత్రిలో పడేస్తారు అన్నాడు వంశీ. అందుకే కదన్నా నేనొచ్చింది అన్నాడు ప్రసన్న. వంశీ గతుక్కుమన్నాడు. ఎంత లోకువైపోయాన్రా నీకు, నన్ను పిచ్చాసుపత్రిలో పడేయడానికి నువ్వు ప్రొద్దుట ఎగురుకుంటూ వచ్చావా కోపంగా అన్నాడు అతను. దానికి కోపం తెచ్చుకోకుండా చిరునవ్వులు చిందించాడు ప్రసన్న. అబ్బా నీ కోపం ఎక్కువన్నా, చెప్పేది పూర్తిగా వినవు, దెయ్యాలంటే నీకు కష్టమేగా అని అన్నాడు. దెయ్యాలంటే నాకు ఇష్టం రా, కష్టం కాదు వేధవా అని అన్నాడు. దెయ్యాలంటే ఇష్టం అంటే లైకింగ్ అలా కాదు, వాటి గురించి తెలుసుకోవడం ఇష్టము అని అన్నాడు వంశీ. ఓ దెయ్యాల గురించి తెలుసుకోవడం ఇష్టమేగా నీకు, మరి అయితే అని అంటే అయితే అన్నాడు వంశీ. దెయ్యాల గురించి తెలుసుకునే ఛాన్స్ వచ్చిందన్నా అన్నాడు ప్రసన్న. ఏంటా ఛాన్స్, నువ్వు చూసొచ్చావా ఏంటి అన్నాడు వంశీ. మారు మాట్లాడకుండా ఆ రోజు పేపర్ వంశీకి అందించి ఓ వార్త వైపు చూపించాడు ప్రసన్న.
పునర్జన్మ గురించి చెబుతున్న 5 ఏళ్ల పాప అని ఉంది ఆ న్యూస్లో. Latest news April. ఓ 5 ఏళ్ల ముక్కుపచ్చలారని పాప తన పునర్జన్మ గురించి చెబుతూ అందరి మతి పోగొడుతుంది. తను క్రితం జన్మ గురించి, తల్లిదండ్రులు, భర్త, పిల్లల గురించి, ఇంకా చాలా ఆశ్చర్యకరమైన విషయాల గురించి ఈ పాప తడుముకోకుండా చెప్పేస్తుంది. విలేకరులు కూడా స్వయంగా ఈ పాపకున్న శక్తిని పరీక్షించడం జరిగింది. ఈ వింత గురించి తెలిసిన ప్రజలు తండోపతండాలుగా బళ్ళు కట్టించుకుని ఆ పాప దర్శనం చేసుకుంటున్నారు. దేవుడు లేడు, జన్మలు లేవు అని సవాళ్లు విసిరే హేతువాదులు ఏం సమాధానం చెబుతారో వేచి చూడాల్సి ఉంది అని చదివాడు వంశీ. పూర్తిగా చదివావా అన్నా? ఆతురతగా ప్రశ్నించాడు ప్రసన్న. చదివాను. అయితే ఏంటి అని అడిగాడు వంశీ. ఇంకా అర్థం కాలేదా? ఆ పాపను అడిగితే నీకు దెయ్యాల గురించి చెబుతుందిగా అన్నాడు ప్రసన్న. పాప దెయ్యాల గురించి చెప్పడం ఏమిట్రా, వివరంగా చెప్పు, ప్రొద్దున్నే నా బుర్ర ఫ్రెష్ చేయి మాకు అని అన్నాడు. ఆ పాపకు పునర్జన్మ గురించి తెలుసు కదా. గత జన్మలో చచ్చిపోయిన తర్వాత నుంచి ఈ జన్మలో పుట్టినప్పటి కాలం మధ్య ఏం జరిగిందో ఆ పాపను అడిగితే వివరంగా చెబుతుంది కదా. అంటే చచ్చిపోయాక ఏమయ్యింది, ఎక్కడికి వెళ్ళింది, ఆత్మలు ఏమైనా కనిపించాయా, దెయ్యాలు ఏం చేస్తాయి, ఇలాంటి విషయాలు ఆ పాప వివరంగా చెబుతుందిగా. దాంతో నీ డౌట్లు తీరిపోవా ఏం అన్నాడు ప్రసన్న. నిజమే అనుకున్నాడు వంశీ. ప్రసన్న చెప్పింది కరెక్టే, ఇదో ఛానల్, ప్రయత్నించడంలో తప్పులేదు అనుకున్నాడు. సాయంత్రం 7 గంటలకల్లా రెడీగా ఉండు, డైరెక్ట్గా ఇంటికే వచ్చేయి. మనం ఆ ఊరు వెళ్ళి పాపతో మాట్లాడదాం. నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్న ఈ విషయాల గురించి ఆ 5 ఏళ్ల పాప చెప్పేస్తుందంటే అంతకంటే ఈ వెధవ జన్మకి ఏం కావాలి ప్రసన్న అన్నాడు వంశీ. తర్వాత రాయలసీమ ఒకప్పుడు రత్నాల సీమ, ఇప్పుడు బాంబుల సీమ, ఫ్యాక్షన్ల సీమ. వంశీ ప్రసన్నలు బస్సు దిగగానే డైరెక్ట్గా హోటల్కి వెళ్ళి స్నానం చేసి టిఫిన్లు పూర్తి చేశారు. చెప్పనా ఏం చేద్దాం అని అన్నాడు. ఆ పాపది ఏ ఊరన్నావు అని అడిగాడు వంశీ. ప్రసన్న చెప్పాడు, పేపర్లో చదివింది గుర్తుంచుకోవడం వల్ల. ట్యాక్సీ మాట్లాడుకుని బయలుదేరారిద్దరు. అక్కడి నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉందా పల్లెటూరు. సాయంత్రం 4 గంటల సమయానికి ఆ ఊరు చేరింది ట్యాక్సీ. చాలా చిన్న పల్లెటూరు అది. మొత్తం 10,000కు మించని జనాభా. పెంకుటిల్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరోవైపుగా అల్ట్రా మోడర్న్గా కట్టిన భవంతులు ఉన్నాయి. మొత్తానికి ఓ సగటు రాయలసీమ పల్లెటూరు. ట్యాక్సీ పంపించి ఊర్లో నడుస్తూ వెళ్తున్న వంశీ చెప్పలేనంత ఆశ్చర్యానికి గురయ్యాడు. ఊరంతా పెళ్లివారి ఇల్లులా అలంకరించబడి ఉంది. ఎస్టేట్లు, సేరాలు, సీలో, ఎస్టీమ్ కార్లు లెక్కలేకుండా కనిపిస్తున్నాయి. బాబూ నిన్నే వెళ్తున్న ఓ వ్యక్తిని ఆపాడు వంశీ. ఈ ఊర్లో ఓ పాపకు పునర్జన్మ జ్ఞానం వచ్చిందట, ఆ పాప ఇల్లెక్కడా అని అడిగాడు. ఢిల్లీ వెళ్ళి పార్లమెంటుకు దారెక్కడా అని అడిగిన వాడిని చూసే విధంగా చూశాడు ఆ వ్యక్తి సమాధానం చెప్పకుండా.
విసురుగా వెళ్ళిపోయాడు అతను మళ్ళీ. వంశీ ఆశ్చర్యపోయాడు. అడ్రస్ అడిగితే చెప్పకుండా వెళ్ళిపోతాడేంట్రా అన్నాడు. ప్రజల వద్దకు పాలనకు సంబంధించి ఆఫీసర్లు వచ్చారనుకున్నాడేమో గాని నాకు తెలియక అడుగుతున్నా, ఈ మధ్య కరెంటు కోత ఎత్తేశారేంటి అని అడిగాడు ప్రసన్న. ఆ మాత్రం తెలీదా అన్నాడు. తెలియట్లేదన్నా, చలికాలం నుంచే 4 గంటలు కట్ చేసేవాళ్ళు, అలాంటిది ఈ ఎండాకాలంలో 10 నిమిషాలు కూడా కరెంటు పోవట్లేదంటే అర్థం ఏమిటన్నా అని అడిగాడు ప్రసన్న. మధ్యంతర ఎన్నికలు వస్తున్నాయని తాపీగా చెప్పాడు వంశీ. అదేంటన్నా, రిజర్వాయర్లో నీటి మట్టం తగ్గడం, థర్మల్ స్టేషన్లు పనిచేయకపోవడం, ట్రిప్ కావడం, ఇంకా చాలా చాలా కారణాలు చెప్పేవాళ్ళుగా, ఇవన్నీ ఇప్పుడు ఏమయ్యాయి అని అడిగాడు ప్రసన్న. ప్రసన్న, ఈ భారతదేశంలో అన్నింటికంటే శక్తివంతమైంది ఏమిటో చెప్పగలవా? నడుస్తూనే అడిగాడు వంశీ. డబ్బు అన్నాడు ప్రసన్న. కాదు అన్నాడు వంశీ. అధికారం అని చెప్పాడు ప్రసన్న. తప్పు అన్నాడు వంశీ. మరేమిటి అని అడిగాడు ప్రసన్న. రాజకీయం, మరింత తాపీగా అన్నాడు వంశీ. నిజం ప్రసన్న, అధికారం, డబ్బు, మేధస్సు అన్నింటికంటే గొప్పది రాజకీయమే. అది ఏదైనా చేస్తుంది. ప్రజలు మాత్రం మూర్ఖుల్లా చూస్తూనే ఉంటారు. మన వంటింట్లోకి గ్యాస్ సిలిండర్ రావాలన్నా, ఇంట్లో ఫ్యాన్ తిరగాలన్నా అది రాజకీయంతోనే ముడిపడుంది. అవసరం అనుకుంటే రాజకీయవేత్తలు ఎండాకాలంలోనే మంచు కురిపిస్తారు. ఆఫ్టర్ ఆల్ కరెంట్ ఎత్తివేయడం ఏముంది అని అన్నాడు. వాళ్ళు మాటల్లో పడి ఎంత దూరం నడిచారో తెలియదు. దూరంగా ఓ దేవాలయం కనిపించింది. గుడి ముందు మాత్రం జనం ప్రవాహంలా ఉన్నారు. ఊరు ఊరంతా అక్కడే ఉన్నట్లుంది. ఊరే కాదు, చాలామంది బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా. కొంచెం ఎడంగా కార్ల వారు కనిపిస్తుంది. ఇంకా సూర్యుడు పశ్చిమ దిక్కున కృంగలేదు. సూర్యకిరణాలు ఆలయ గోపురం మీద పడి మెరుస్తున్నాయి. గుడి ముందు బ్రహ్మాండమైన షామియానా వేయబడింది. వంశీ, ప్రసన్న ఇద్దరూ జనప్రవాహంలోంచి ముందుకెళ్లడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. మొత్తానికి స్టేజీ లాంటి ప్రాంతానికి 20 అడుగుల దూరం వరకు చేరుకోగలిగారు. మరో స్టేజ్ వైపు దృష్టి సారించారు. బాగా ఎత్తైన వేదిక అంతా రకరకాల పూలతో అలంకరించబడి ఉంది. అప్పుడే లైట్లు వెలుగుతున్నాయి. స్టేజ్ మధ్యలో మెత్తటి బాలీనుల మధ్య ఓ అమ్మాయి కూర్చుని ఉంది. ఆ అమ్మాయికి 8 నుంచి 12 ఏళ్ల మధ్య ఎంతైనా ఉండొచ్చు. ముఖంలో అదోలాంటి తేజస్సు కనిపిస్తుంది. ఆమె చుట్టూ చేరిన వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. చాలా వీడియో కెమెరాలు దీన్ని అంతటిని రికార్డ్ చేస్తున్నాయి. మైక్లో స్పష్టంగా వినిపిస్తుంది స్టేజి మీద జరుగుతున్న సంభాషణ. దూరంగా ఉన్న వాళ్ళ కోసం ఆ ఏర్పాటు చేయబడింది. పాప, నీ పేరేమిటి? ఉత్తరాది నుంచి వచ్చిన ఓ ప్రముఖ ఇంగ్లీష్ దినపత్రిక రిపోర్టర్ అడిగాడు. మల్లేశ్వరి అని చెప్పింది ఆమె. నీకు నిజంగా నీ పూర్వజన్మ గుర్తుందా అని అడిగాడు. అవును అందామె. నీ పూర్వజన్మలో నువ్వెవరివి అని అడిగాడు. ఇప్పటికే చాలాసార్లు చెప్పానుగా అందా పాప.
నేను కొత్తగా వచ్చిన వాడిని, మళ్ళీ ఓసారి చెప్పమ్మా అన్నాడు ఆయన. పాప చెప్పింది. నీ పూర్వజన్మ నీకు ఎలా గుర్తుంది అని అడిగాడు. పాప నవ్వింది. మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు అంది. I mean, నా ఉద్దేశ్యం, అంత పెద్ద జర్నలిస్ట్ మాటల కోసం తడబడుతున్నాడు. మా అందరికీ లేనిది నీకొక్కదానికే నీ పూర్వజన్మ గుర్తించగలిగే శక్తి ఎలా వచ్చింది అని అన్నాడు ఆయన. పాప రెండు చేతులు పైకెత్తి చూపించి, ఆ భగవంతుడు తలుచుకుంటే ఇదో లెక్క కాదు అంది. వింటున్న జనం పులకరించారు. ఎవరో గోవిందా గోవిందా అన్నారు. అంతే, 2 నిమిషాల పాటు గోవిందనామం ఆ ప్రదేశంలో మార్మోగింది. ఇంగ్లీషు దినపత్రిక జర్నలిస్టు మాటలు రానట్లు మౌనం వహించాడు. ఈలోగా ఇంకో రిపోర్టర్ ప్రశ్నించాడు, ఇదంతా నిజమేనన్న నమ్మకం ఏమిటి అని. పాప వేదాంతిలా నవ్వింది. ఏది నిజం, ఏది అబద్ధం, సర్వం ఆ భగవంతుడి మాయా వినోదం అంది. ఇంకో జర్నలిస్ట్ అడిగాడు, నీ వయస్సు ఎంత పాప అని. దేని వయస్సు, శరీరానిదా ఆత్మదా అందా పాప. పోనీ ఆత్మ వయస్సే చెప్పు అన్నాడు అతను. కొన్ని లక్షల సంవత్సరాలు అందామె. నువ్వు దేవుణ్ణి చూడగలవా అని అడిగాడు అతను. చూడగలను అందా పాప. ఆ దేవుడు మాకెందుకు కనిపించడం లేదు అని అడిగాడు అతను. అది మీ ప్రారబ్ధం అందామె. చాలాసేపటి నుంచి మౌనంగా ఉన్న ఓ తెలివైన రిపోర్టర్ అడిగాడు, చూడు పాప, హేతువాదులు దీన్నంతా అబద్ధం అంటున్నారు. చాలా తెలివిగా నిన్ను అడ్డం పెట్టి జనాలను మోసం చేస్తున్నారు అని వాళ్ళ ఆరోపణ. నువ్వేమంటావు అని అన్నాడు. పాప మాట్లాడలేదు. జర్నలిస్ట్ అదే ప్రశ్నను తిరిగి రెట్టించాడు. ఈసారి సమాధానం పాప నుంచి రాలేదు, జనంలోంచి వచ్చింది. ఎవడ్రా నా శక్తిని అనుమానిస్తుంది? వాడి రక్తం త్రాగుతా, వాడి ప్రేగులు మెడలో వేసుకుంటా, వాడి మాంసం ఖండ ఖండాలుగా నరికి కాకులకు గద్దలకు వేస్తా. దైవశక్తిని అనుమానిస్తావురా? నాశనం చేస్తాను రేయ్, మీ అందరినీ సర్వనాశనం చేసి పారేస్తాను. ఓ స్త్రీ పూనకం వచ్చి ఆగ్రహంతో ఎగురుతుంది. వెన్వెంటనే మరో నలుగురు ఐదుగురు స్త్రీలకు పూనకాలు వచ్చేశాయి. జనం టపటపమంటూ లెంపలు వేసుకోసాగారు. కొందరు వేపమండలు తెచ్చి గాలిలో ఆడుస్తూ పూనకం వచ్చిన స్త్రీలను శాంతింపజేస్తున్నారు. కొబ్బరికాయలు కొడుతున్నారు. కర్పూరపు హారతితో శాంతించమని వేడుకుంటున్నారు. జనం హాహాకారాలు చేస్తున్నారు. వాతావరణం అంతా గందరగోళంగా మారింది. తిరిగి ప్రశాంతత ఏర్పడడానికి గంటపైనే పట్టింది. జనంలోంచి కొందరు శక్తులు క్రోధావేశాలతో అరిచారు, తరిమి కొట్టండి, నాస్తికులైన వాళ్లను, దేవుడి మహత్యాలనే అనుమానించే వాళ్లను ఈ ప్రాంతం నుంచి తరిమి కొట్టండి, కొట్టండి, ఎంత అపచారం అని అంటున్నారు. ఆవేశపడకండి, నిదానంగా ఉండండి అంటూ ఇంకొంతమంది సర్దుతున్నారు. వంశీ ప్రసన్నలు జరుగుతున్నదంతా గమనిస్తున్నారు. చాలా కష్టమన్నా అన్నాడు ప్రసన్న. ఏమిటి కష్టం అని అడిగాడు వంశీ. మనం వచ్చింది ఎందుకు? ఆ పాపతో మాట్లాడడానికి, మాట్లాడి దెయ్యాల గురించి ఆత్మల గురించి నీకున్న సందేహాలు తీర్చుకోవడానికి. మనం ఊహించింది వేరు, ఇక్కడ జరుగుతుంది వేరు.
ఇంతమంది జనం వేలాదిగా ఉంటారనుకోలేదు. ఈ జనంలో ఈ పరిస్థితుల్లో మనకు ఆ పాపతో మాట్లాడే అవకాశం దొరుకుతుందంటావా అన్నాడు ప్రసన్న. వంశీ చూద్దామన్నట్లు తల ఊపాడు. చీకట్లు పూర్తిగా అలుముకున్నాయి. లైట్లు దేదీప్యమానంగా వెలుగుతున్నాయి. మరోవైపు కాఫీలు, కూల్ డ్రింకులు, టిఫిన్లు, సిగరెట్లు అమ్మేవాళ్ళు చాలా కోలాహలంగా తిరునాళ్ల వాతావరణంలో ఉంది. జనం అప్పుడప్పుడు భక్తి పారవస్యంతో ఎలుగెత్తి తమకిష్టమైన భగవంతుని నామాలను జపిస్తున్నారు. ఈలోగా ముందు పోలీస్ సైరన్ వినిపించింది. జనమంతా ఆశ్చర్యంగా అటు తిరిగి చూశారు. ఓకే, ఆరో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఏడో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you. Okay, ఐదో భాగం ఇక్కడితో ఆపేద్దాం. ఆరో భాగంతో మళ్ళీ కలుద్దాం. Thank you.